నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అజితా వెజెండ్ల 24x7 అందుబాటులో ఉంటానని వెల్లడి. కావలి పూడికతీత పనులను పరిశీలించిన బుచ్చి కమిషనర్, నిబంధనలు అతిక్రమిస్తే నిర్మాణాలు కూల్చేస్తామని హెచ్చరిక. కలువాయి రెవెన్యూ అధికారులపై డీఆర్ఓకు ఫిర్యాదు చేసిన జర్నలిస్టులు, మీడియాపై అవినీతి మరకలు పూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. ఉదయగిరిలో నాటుసారా డంపును ధ్వంసం చేసిన అధికారులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరిక. బాధ్యతలు చేపట్టిన గంటల వ్యవధిలోనే రంగంలోకి దిగిన నూతన ఎస్పీ, దర్గామిట్ట పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ. రేణిగుంట విమానాశ్రయం వద్ద మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాంకు రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఘన స్వాగతం పలికారు. మంత్రి వెంట పలువురు అధికారులు, పలువురు నేతలు ఉన్నారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం భారత్కు విచ్చేసిన మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాంకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి రేణిగుంట విమానాశ్రయంలో ఘనస్వాగతం పలికారు. ప్రత్యేక విమానంలో మారిషస్ ప్రధాని రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్నారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి నేరుగా బ్రహ్మశ్రీ ఆశ్రమంను చేరుకొని అనంతరం ఆయన తిరుమల చేరుకోనున్నారు. మధ్యాహ్నం తిరుమల శ్రీవారిని ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాం దర్శించుకోనున్నారు. మారిషస్ ప్రధానికి స్వాగతం పలికిన వారిలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు దేవాదాయ శాఖ principal secretary, Anantapuram DIG Shimosi, joint collector Shubham Bansal, Srikalahasti RDO Bhanuprakash, పలువురు నేతలు, ఉన్నతాధికారులు ఉన్నారు. నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా అజితా వెజెండ్ల సోమవారం బాధ్యతలు స్వీకరించారు. శాంతి భద్రతలు, మహిళల రక్షణకే తన మొదటి ప్రాధాన్యత అని ఆమె వెల్లడించారు. జిల్లాలో శాంతి భద్రతలు, నేర నియంత్రణ తన మొదటి ప్రాధాన్యత అని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల తెలిపారు. నెల్లూరు జిల్లా నూతన ఎస్పీగా అజితా వేజెండ్ల బాధ్యతలు స్వీకరించారు. గుంటూరు జిల్లాకు చెందిన అజిత ప్రాథమిక విద్యను ఆంధ్రప్రదేశ్లో మెకానికల్ ఇంజనీరింగ్ ను మద్రాసు ఐఐటిలో అభ్యసించారు. సివిల్ సర్వీసెస్ లోకి రావాలనే సంకల్పంతో హైదరాబాదు వర్సిటీలో పీహెచ్డీ చదువుతూ సివిల్స్ కు ఎంపికయ్యారు. సోమవారం ఆమె తన కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఎస్పీకి పోలీసు సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకు ఎస్పీ రావడం సంతోషంగా ఉందన్నారు. జిల్లాలో శాంతి భద్రతలు, నేర నియంత్రణ తన మొదటి ప్రాధాన్యత అన్నారు. మహిళల రక్షణకు ప్రత్యేక చర్యలు చేపడతామని తెలిపారు. ముఖ్యంగా యువత పెడదారి పట్టకుండా నిఘా ఏర్పాటు చేసి డ్రగ్స్ వంటి వినియోగాన్ని అరికట్టడానికి కృషి చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ సమావేశమైన మన మీడియా మిత్రులందరికీ అభివందనలు. నేను ఎస్పీ నెల్లూరుగా ఛార్జ్ తీసుకోవటం జరిగింది.
నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. మీకు తెలిసింది, ఈగిల్ అని ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని, మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని, మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని, వాటన్నిటిని ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police personnel కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. And last but not the least, the top priority ప్రజలకి అందుబాటులో ఉండటము. సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటాను. నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ, మీడియా మిత్రులు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, anybody please do not hesitate. నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ప్రజలకి, మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తున్నానని నేను అనిపిస్తున్నాను. Thank you.
బుచ్చిరెడ్డిపాలెంలోని కాలువ పూడికతీత పనులను కమిషనర్ బాలకృష్ణ పరిశీలించారు. కాలువలపై ఎవరూ శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదని ఆయన సూచించారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే వాటిని కూల్చివేస్తామని హెచ్చరించారు. ఇకపై నగర పంచాయతీలోని కాలువలపై శాశ్వత నిర్మాణాలు చేపట్టకూడదని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. కాలువలలో పూడికలు తీసే విధంగా వ్యాపారస్తులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బుచ్చిరెడ్డిపాలెం ముంబై రహదారిపై ప్రారంభమైన కాలువ పూడికతీత పనులను చైర్పర్సన్ సుప్రజ, సీఐ శ్రీనివాసులరెడ్డిలతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. తద్వారా వ్యాపారస్తులు నష్టపోయే పరిస్థితి ఉంటుందని గుర్తు చేశారు. దాదాపు 10 సంవత్సరాల నుండి కాలువలలో పూడిక పనులు జరగలేదని చెప్పారు. దీంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. కాలువ పూడికతీత పనులు పూర్తయిన తర్వాత మళ్లీ నిర్మాణాలు చేపడితే పోలీసుల సహకారంతో తొలగిస్తామని హెచ్చరించారు.
ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అందరితో చర్చించి పోలీసు వారి సహాయం మరియు NH5 వాళ్ళ అధికారులతో మరి అందరితో మా కౌన్సిల్తో కూర్చొని చర్చించుకొని ఈ బాంబే రేటును ఎలా చేయాలో డిజైన్ చేస్తున్నాము. ఈ డిజైన్కి ప్రతిపాదన కూడా గవర్నమెంట్ పంపిస్తాం. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని మరింత అభివృద్ధి చేసేదానికి మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇంక ఫ్యూచర్లో కూడా కాలువలు తీస్తున్నాం కదా అయిపోయింది అనేసి దాని మీద మళ్ళీ పర్మనెంట్ అబ్స్ట్రాక్ట్ చేసి అది చేస్తే మాత్రం పోలీసు వారి సహారంతో ఇమీడియట్లీ వాటిని తొలగించడానికి మేము సిద్ధంగా ఉంటాము. తర్వాత మీరే నష్టపోతారు. ఆ కాలువల మీద ఎటువంటి పర్మనెంట్ ఏవి కూడా ఉండకూడదు.
బాధ్యతలు చేపట్టిన గంటల వ్యవధిలోనే నెల్లూరు జిల్లా నూతన ఎస్పీ అజిత రంగంలోకి దిగారు. దర్గామిట్ట పోలీస్ స్టేషన్ ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. నెల్లూరు జిల్లా నూతన ఎస్పీ అజితా వెజెండ్ల సోమవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. ఎస్పీగా పగ్గాలు చేపట్టిన వెంటనే నెల్లూరు నగరంలోని దర్గామిట్ట పోలీస్ స్టేషన్ను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. రిసెప్షన్, పోలీస్ స్టేషన్ పరిసరాలు, రికార్డుల గది తదితర ప్రదేశాలను పరిశీలించిన ఆమె సర్కిల్ పరిధిలోని క్రైమ్ రికార్డులను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. పాత నేరస్తులపై నిఘా పెంచాలని, నేర నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆమె సీఐకి సూచించారు. ఈ కార్యక్రమంలో town DSP Sindhupriya, SP DSP Srinivasarao, Dargamitta CI Rosaiah, SP CI Venkateswararao, సంబంధిత పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. సంగం బ్యారేజీ నుంచి దిగువకు ఇరిగేషన్ అధికారులు, టీడీపీ నేతలు నీటిని విడుదల చేశారు. బ్యారేజ్ నీటి మట్టం పెరుగుతుండటంతోనే దిగువకు నీటిని విడుదల చేస్తున్నామని డీఈ విజయరామిరెడ్డి తెలిపారు. సంగం పెన్నా బ్యారేజీ నుండి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో barrage DE Vijayaramireddy, irrigation AE Vinay Kumar, TDP మండల అధ్యక్షులు బానా శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. బ్యారేజీ వద్ద గంగమ్మకి ప్రత్యేక పూజలు నిర్వహించి గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. సోమశిల నుండి పెన్నా బ్యారేజీకు ఆదివారం మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి 20,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. సోమశిల నీరు పెన్నా బ్యారేజీకి చేరుతుండటంతో అధికారులు సైబర్ మోగించి దిగువకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా బ్యారేజీ డీఈ విజయరామిరెడ్డి మాట్లాడుతూ రోజురోజుకి సోమశిలకి వరద నీరు పెరుగుతుండటంతో అధికారులు బ్యారేజీకి నీటి విడుదల పెంచుతున్నారని అన్నారు. దాంతో బ్యారేజీకి చేరుతున్న నీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ దిగువకు నీటిని విడుదల చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, అన్నారెడ్డిపాలెం నీటి సంఘం అధ్యక్షులు Sura Srinivasulureddy, SI Rajesh, revenue inspector Salma, barrage incharge Anand, ఏఈలు పాల్గొన్నారు.
నిన్న సోమశిలలో ఇదే టయానికి ఇంచుమించుగా మన గౌరవ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు 20,000 క్యూసెక్కులు వరదలు మనకి పెన్నా నదికి దిగువకు విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే సోమశిలలో మనకి ఆల్రెడీ నిన్న మధ్యాహ్నానికే 74 టీఎంసీ దాటిపోయింది. అదేవిధంగా కండలేరుకి కూడా 45 టీఎంసీలు నిన్నటికే చేరినాయి. కండలేరుకి 10,000 క్యూసెక్కులు మాత్రమే వరద కాలువ ద్వారా పంపే అవకాశం మాత్రమే ఉంది. సోమశిలలో ఇంకెంతకంటే నిల్వ చేసుకుంటే రాబోయే నవంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి వర్షాలు పడతాయి కాబట్టి ఇంతకన్నా ఇప్పుడు నిల్వ చేయటం మంచిది కాదనే ఉద్దేశంతో మనకి దిగువకు నీటిని విడుదల చేయడం అయింది.
గత వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిన గ్రామ పంచాయతీలను కూటమి ప్రభుత్వం పటిష్టం చేస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఉలవపాడు బద్దిపూడి గ్రామంలోని సీసీ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం బద్దిపూడి గ్రామంలో 16 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు కూనం బ్రహ్మానందరెడ్డి, కూనం రాఘవరెడ్డి ఆధ్వర్యంలో మేళ తాళాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పంచాయతీలు నిర్వీర్యం అయిపోతే ఈ కూటమి ప్రభుత్వం గ్రామ పంచాయతీలను పటిష్టం చేస్తున్నారని అన్నారు. నియోజకవర్గంలోని పంచాయతీల అభివృద్ధి కోసం మొదటి విడతగా 25 కోట్ల రూపాయలు, రెండో విడతగా 17 కోట్ల రూపాయలను ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా మంజూరు చేశారని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూనం బ్రహ్మానందరెడ్డి, కూనం రాఘవరెడ్డి, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీలు గత ప్రభుత్వంలో నిర్వీర్యం అయిపోతే ఈ ప్రభుత్వం వచ్చిన 15 నెలల్లోనే 2 టైమ్స్ 15 ఫైనాన్స్ పంచాయతీలకు అడ్జస్ట్ అయినాయి. అంటే పంచాయతీల్లో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుందో శానిటేషన్ విషయంలో కానీ, అలాగే డెవలప్మెంట్ విషయంలో కానీ, అలాగే వాటర్, డ్రింకింగ్ వాటర్ విషయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పల్లెల్ని, అదే పల్లెటూరు గ్రామ పంచాయతీని పటిష్టం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో పల్లెటూర్లు పంచాయతీలను పటిష్టం చేయాలని చెప్పి 15th finance పర్ఫెక్ట్గా పంచాయతీలకు జమ చేసి, ఆ తర్వాత ఎన్ఆర్జీఎస్ నిధులు కూడా గ్రామ అవసరాల కోసం గ్రామాలను డెవలప్ చేయాలనే ఆలోచనతో ఈరోజు 14 నెలల టైంలో 25 కోట్లు ఫస్ట్ విడతగా, మళ్ళా రెండో విడతగా 17 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఎన్ఆర్జీఎస్ నిధులు మంజూరు చేశారు. అలాగే 15th finance కూడా అన్ని పంచాయతీలకు రెండో విడత కూడా జమ అవడం కూడా జరిగింది.
నెల్లూరు జిల్లా కలువాయి మండల రెవెన్యూ అధికారులపై ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా రిపోర్టర్లు సోమవారం కలెక్టర్ గ్రీవెన్స్ లో డిఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. మీడియాపై అవినీతి మరకలు పూస్తున్న వారిపై విచారించి చర్యలు తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
కలువాయి మండలం వెరుబొట్లపల్లిలో చెక్ డ్యామును ఆక్రమించి భవనం నిర్మిస్తున్న మహిళా ఎన్ఆర్ఐ ఆగడాలకు అంతే లేకుండా పోతుంది. ఆక్రమణలను అరికట్టాల్సిన అధికారులు అక్రమార్కులకు వత్తాసు పలుకుతున్నారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు మీడియా ప్రతినిధులు ఈ అక్రమాన్ని వెలుగులోకి తేవడంతో అప్పటి జిల్లా కలెక్టర్ ఆనంద్ విచారణ చేపట్టవలసిందిగా ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో కలువాయి మండలం ఏఈఈ హరికృష్ణ, గ్రామ రెవెన్యూ అధికారి జయరామయ్యలు కలిసి విచారణ చేపట్టి చెక్ డ్యాంపై అక్రమంగా భవన నిర్మాణం చేపడుతున్నట్లు నిర్ధారించి నివేదిక సమర్పించారు. అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న గ్రామ రెవెన్యూ అధికారి జయరామయ్య కొంతమంది గ్రామస్తులతో చేతులు కలిపి మీడియాపై దొంగ స్టేట్మెంట్ రికార్డు చేసి మీడియా విధులకు ఆటంకం కలిగిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విధంగా కలువాయిలో 15 నెలలుగా జరిగిన అడంగల్ 1B రికార్డులను పరిశీలించి న్యాయం చేయాలని, మీడియాపై అసత్య రిపోర్టు తయారు చేసిన తహసీల్దారు, వీఆర్ఓలపై విచారణ చేసి న్యాయం చేయాలంటూ కలువాయిలోని పత్రిక, మీడియా ప్రతినిధులు వినతిలో కోరారు. కొత్తగా వచ్చిన కలెక్టర్ రెవెన్యూ అధికారులపై దృష్టి పెడితే కలువాయి తహసీల్దారు, వీఆర్ఓల అక్రమాలన్నీ బహిర్గతమవుతాయని మండల ప్రజలు అంటున్నారు.
తూర్పుపాలెంకి చెందిన వైసీపీ నాయకులు ఊటుకూరు నాగార్జునను మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పరామర్శించారు. నాగరాజు త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల్లోకి రావాలని ఆయన ఆకాంక్షించారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు తూర్పుపాలెం గ్రామానికి చెందిన వైఎస్సార్సీపీ నాయకులు ఊటుకూరు నాగరాజును మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పరామర్శించారు. మైపాడు తూర్పుపాలెంలోని ఆయన నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. నాగరాజు త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల్లోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్ యాదవ్, బిరదవోలు రూప్కుమార్ రెడ్డి, సర్పంచ్ సంగం వెంకయ్య, బట్టేపాటి నరేందర్ రెడ్డి, షేక్ షబీర్ తదితరులు పాల్గొన్నారు.
ఉదయగిరి అటవీ ప్రాంతంలోని నాటుసారా డంపును అటవీ ఎక్సైజ్ శాఖ అధికారులు ధ్వంసం చేశారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు.
ఉదయగిరి అటవీ ప్రాంతంలో సారా డంపు బయటపడ్డ విషయం తెలిసిందే. గుట్టు చప్పుడు కాకుండా చేస్తున్న నాటుసారా తయారీ బట్టీలను అటవీశాఖ అధికారులు ధ్వంసం చేశారు. తయారీకి ఉపయోగించే డ్రమ్ములను, నాటుసారా ఊటను స్వాధీనపరుచుకున్నారు. ఈ పని ఎవరు చేస్తున్నారనే కోణంలో పోలీసు అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి తెలియజేశారు.
ఉదయగిరి దుర్గంపల్లి కొండ పరిసర ప్రాంతాల్లో బెల్లం ఊట తయారు చేస్తున్నారని నిన్న పబ్లిక్ ద్వారా, మీడియా ద్వారా రాబడిన సమాచారం మేరకు ఈ ఉదయం ఉదయగిరి పోలీసు వారు, ఎక్సైజ్ పోలీసు వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి ఈ ప్లేస్ ను చెక్ చేయడం జరిగింది. ఇక్కడ సుమారు 200 లీటర్ల బెల్లం ఊట ఎఫ్జే వాస్ ను డిస్ట్రాయ్ చేయడం జరిగింది. దీని వెనక ఎవరున్నారనేది తెలుసుకొని వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తదుపరి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.
ప్రజల సమస్యల పరిష్కారమే తమ బాధ్యత అని రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. ఎన్సీసీ కాలనీలోని ముస్లిం శ్మశాన వాటికను ఆయన స్థానిక నాయకులు, ముస్లిం పెద్దలతో కలిసి పరిశీలించారు.
నెల్లూరు రూరల్ 32వ డివిజన్ ఎన్సీసీ కాలనీలో ఉన్న ముస్లిం శ్మశాన వాటికలో అరకుర వసతులతో ముస్లిం సోదరులు ఇబ్బందులు పడుతున్నారని నెల్లూరు రూరల్ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన ముస్లిం శ్మశాన వాటికను స్థానిక నాయకులు, ముస్లిం మత పెద్దలతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక మత పెద్దలు తమ సమస్యలను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకురాగా ఆయన స్పందించి సమస్యలను గుర్తించామని సూచించారన్నారు. సమస్యల సత్వర పరిష్కారం కొరకు మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులకు అంచనాలు సిద్ధం చెయ్యమని ఆదేశించామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు 32వ డివిజన్లోని ఎన్సీసీ కాలనీలో ముస్లిం శ్మశాన వాటికని స్థానిక కూటమి నాయకులతో, అదేవిధంగా ముస్లిం మత పెద్దలతో, ముస్లిం నాయకులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు 3 ఎకరాలు పైగా ఉన్న స్థలం ఇది. వసతులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని ఈ మధ్యకాలంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దృష్టికి స్థానికంగా ఉండే ముస్లిం పెద్దలందరూ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దాని మీద దీన్ని ఒకసారి పరిశీలించి దీన్ని ఎంతవరకు మనం ఇమీడియట్ గా అభివృద్ధి చేయగలమో చేయాలనే సంకల్పంతో ఈరోజు దీన్ని అంతా కూడా ఇంజనీరింగ్ అధికారులతో, కార్పొరేషన్ అధికారులతో అందరితో కలిసి కూడా దీన్ని పరిశీలించడం జరిగింది.
బుచ్చిరెడ్డిపాలెంలోని ఆక్రమణల తొలగింపును సీఐ శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. పనులు పూర్తయిన తర్వాత వ్యాపారస్తులు ఆక్రమించి నిర్మాణాలు చేపడితే కేసులు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు.
డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారని సీఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ముంబై జాతీయ రహదారికి ఇరువైపున ఉన్న ఆక్రమణలను తొలగిస్తున్న పనులను చైర్పర్సన్ సుప్రజ, కమిషనర్ బాలకృష్ణతో కలిసి ఆయన పరిశీలించి మాట్లాడారు. డ్రైనేజీలు ఆక్రమించడం వలన మురుగునీరు అక్కడికక్కడే పేరుకుపోవడంతో దోమల వ్యాప్తి చెంది అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. అటువంటి సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో డ్రైనేజీలను ఆక్రమించి నిర్మించిన శాశ్వత కట్టడాలను తొలగిస్తున్నామని చెప్పారు. ముంబై జాతీయ రహదారికి ఇరువైపులా రాఘవరెడ్డి కాలనీ వద్ద నుండి కేఎం హాస్పిటల్ వరకు ఆక్రమణలను పూర్తి స్థాయిలో తొలగించేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఆక్రమణలతో పాటు కాలువలలో పూడికతీత పనులు జరగడంతో ప్రజలకు మేలు జరుగుతుందని తెలిపారు. పనులు పూర్తయిన తర్వాత వ్యాపారస్తులు మరలా కాలువలను ఆక్రమించి నిర్మాణాలు చేస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. వ్యాపారస్తులు, ప్రజలు తమకు సహకరించాలన్నారు.
బాంబే హైవే, నేషనల్ హైవేకి సంబంధించి ఏదైతే బుచ్చిరెడ్డిపాలెం టౌన్లో ఎంక్రోచ్మెంట్ 3.5 కిలోమీటర్స్ మన టోల్ గేట్ దగ్గర నుంచి కేఎం హాస్పిటల్ వరకు రెండు పక్కల ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ డ్రైనేజ్ కూడా ఆక్యుపై చేసేసి ముందుకొచ్చి పర్మనెంట్ స్ట్రక్చర్స్ కూడా కొన్ని కట్టున్నారు. అట్లాగే టెంపరీగా షాపులు అవి పెట్టుకున్నారు. దానిలో భాగంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అట్లాగే చైర్పర్సన్ గారు, అట్లాగే కమిషనర్ గారు బాంబే హైవే మొత్తం ఎంక్రోచ్మెంట్స్ కూడా రిమూవ్ చేయాలని, అట్లాగే డ్రైనేజీకి సంబంధించి ఏదైతే ఉందో ఇక్కడ ప్రజలు కూడా అనారోగ్యం పాలవుతున్నారు. ముఖ్యంగా ఈ డ్రైనేజ్ ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోవటం ఉండటం, స్టాగ్నేషన్ ఉండటం వల్ల దోమలు బారిన పట్టడం, అట్లాగే అందరూ ప్రజలు కూడా అనారోగ్యం బారిన పడుతున్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మన కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు, ఎమ్మెల్యే గారి సలహా మేరకు ఇవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగించే పనిలో భాగంగా ఈరోజు పని స్టార్ట్ చేయడం జరిగింది.
ఉపాధి హామీ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం నేతలు డిమాండ్ చేశారు. కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉపాధి హామీ కూలీలతో కలిసి నిరసన చేపట్టి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు.
ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు అనేక కఠినతరమైన సంస్కరణలు తీసుకొచ్చారని వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామీణ శాఖకు అధికంగా నిధులు కేటాయిస్తున్నట్లు ఆ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ చెబుతున్న మాటలకు చేతలకు పొంతన లేదని విమర్శించారు. సోమవారం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో కావలి కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఓ వంశీకృష్ణ వినతిపత్రం అందించి తమ డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు మాల్యాద్రి, రైతు సంఘం నాయకులు మాల్యాద్రిలు మీడియాతో మాట్లాడారు. ఉపాధి కూలీలకు ఏడాదికి 200 రోజులు పని కల్పించాల్సి ఉన్నా ఎక్కడా అమలు కావడం లేదన్నారు. కొన్ని గ్రామాల్లో ఇంతవరకు పని కల్పనే జరగలేదని, మరికొన్ని గ్రామాల్లో కొంతమందికే పని కల్పించి మరికొంతమందికి పని చూపించకపోవడం ఏమిటని ప్రశ్నించారు. మంత్రి పవన్ కళ్యాణ్వి అన్ని ఉత్త మాటలేనని ఎద్దేవా చేశారు. ఉపాధి పథకంలో పాత విధానానికి స్వస్తి చెప్పి అనేక కొత్త పద్ధతులు తెచ్చారని, ఇవి కూలీల పాలిట శాపాలుగా మారుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉపాధి పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
600 రూపాయలు వదిలాలి. వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం.
రెండు పూట్ల ఫోటోల పద్ధతి, రెండు పూట్ల ఫోటోల పద్ధతి ఇవ్వాలి. మంచినీళ్ళు, ఆటో ఛార్జీలు, పే స్లిప్పులు వెంటనే. ఆటో ఛార్జీలు, పే స్లిప్పులు, గడ్డపార, చలగపార, తట్ట పనిముట్లు, గడ్డపార, చలగపార పనిముట్లు. 5 నెలల నుంచి డబ్బులు రాలే. నిన్న మాత్రం కొంచెం ఒక 4-5 వారాలు డబ్బులు పడ్డాయి. నిన్న మనం చాలా బాధాకరమైన పరిస్థితి. అందుకని ఉపాధి హామీ వారం వారం డబ్బులు ఇస్తానన్నారు, అవి ఇవ్వలేకపోతే ఇదివరకు తట్ట, అదే గడ్డపార, చలగపార అవన్నీ ఇచ్చేవాళ్ళు పనిముట్లు.
పిట్టివానిపల్లిలోని ప్రభుత్వ ఆధీనం భూముల్లో కొందరు అక్రమంగా రొయ్యల సాగు చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. గత తహసీల్దార్ వీఆర్ఓలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రస్తుత తహసీల్దార్ నరేష్ కు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు.
చిట్టమూరు మండలం పిట్టివానిపల్లి గ్రామంలో ప్రభుత్వ ఆధీనం భూములను ఆక్రమించి రొయ్యలు సాగు చేస్తున్నారని గ్రామస్తులు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో కొందరు భూస్వాములు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ భూములు ఆక్రమించి రొయ్యల సాగు చేస్తున్నారని ఈ విషయమై గతంలో కూడా తహసీల్దార్కు తెలియజేయడం జరిగిందన్నారు. కనీసం పొలాల్లోకి వెళ్లేందుకు దారి కూడా లేకుండా పోరంపోకు భూముల్లో అక్రమంగా రొయ్యలు గుంతలు చేస్తున్నారన్నారు. ప్రభుత్వ భూములు కాపాడవలసిన వీఆర్ఓ భూస్వాములకు కొమ్ము కాస్తున్నారని గ్రామస్తులు ఆరోపించారు. ప్రభుత్వ ఆధీనం భూములను ఆక్రమించినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ నరేష్ హెచ్చరించారు.
తహసీల్దార్కి మా పిట్టివానిపల్లి, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా. మేము గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ కాపురస్తులో ఉన్నాము. ఇక్కడ కొంతమంది భూస్వాములు అక్రమం అయిపోతున్నది. రొయ్యలగుండ్ల సాగు ఎక్కువ చేసి అనాదినంలో ఎక్కడ పట్టినా మాది ల్యాండ్ ఉంది, మాది ల్యాండ్ ఉంది పాస్బుక్లు చూపిస్తే రొయ్యల గుంటలకు ఒక 10 సెంట్లు ఉన్నా 5 సెంట్లు ఉన్నా అక్రమ గుంటలు దోయేస్తూ ఉన్నారు. అవతలకి యువతలకి ఎక్కడ పోయే దారులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. అడిగితే మాకు పట్టాలు వచ్చేసినాయి, మా పట్టాలు వచ్చేసినాయి అంటున్నారు. సమాచార చట్టం కింద మేము వెనక చేపిస్తే మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ప్రభుత్వంలో ఎంత ఉందని చెప్పనన్నారు. ఇప్పుడు చూస్తే పట్టాలు ఇచ్చేస్తున్నారని చెప్పనన్నారు. గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ది. మేము పలుమార్లు వచ్చి ఎంఆర్ఓకి అర్జీ పెట్టుకున్నా కానీ ఎందుకు వచ్చి వాళ్ళు కాపాడలేకపోతున్నారు ప్రభుత్వ భూమిని? మేము ఎంఆర్ఓ గారికి చెప్పినా రోడ్డు పక్కన 20 సెంట్ల భూమి ఉన్నా కానీ దాని అక్రమణగా నేను జేసీ పెట్టి గుంట దోస్తుంటే ఎంఆర్ఓ గారికి మేము అర్జీ వినిపించుకున్నా కానీ అసలు విఆర్ఓ గారు ఉన్నారా లేరా ఏందనేది అసలు విషయం మాకు తెలియనే తెలియడం లేదు.
వానిపల్లి గ్రామం, చిట్టమూరు మండలంలో ఉన్న రైతులు కొంతమంది ఆ గ్రామంలో సర్వే నెంబరు 36లో 8 ఎకరాల 64 సెంట్ల అనాధీనం భూమి ఉంది. దాంట్లో గతంలో కొంతమందికి అసైన్మెంట్లు ఇచ్చున్నారు. అసైన్మెంట్లు ఇచ్చి మిగతా కొంత ల్యాండ్ పబ్లిక్ పర్పస్ కింద ఉందని ఆ ల్యాండ్ని ఆక్రమించారని చెప్తున్నారు. పబ్లిక్ పర్పస్ కింద ఉన్న ల్యాండ్ని మునెమ్మ పేరు మందల పద్మ అనే వాళ్ళకి మనం 65 సెంట్లు, మందల పద్మ 65 సెంట్లు ఇచ్చినట్టుగా మనకు రికార్డులో ఉంది అసైన్మెంట్. వీళ్ళు ఈ 65 సెంట్లు కాకుండా కూడా ఎక్స్ట్రా కొంత పబ్లిక్ పర్పస్ కింద ఉన్న ల్యాండ్ని ఆక్రమించారనేది గ్రామస్తుల అభియోగం. దీన్ని రేపు నేను విఆర్ఓ సర్వేరు ఆర్ఐని పంపించి ఎంక్వైరీ చేయించి వాస్తవాలు రికార్డుని పరిశీలించి తగు చర్యలు తీసుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. పబ్లిక్ పర్పస్ ల్యాండ్ ఎవరిదైనా సరే ఆక్రమణకు కానీ గురైతే మాత్రం తక్షణ చర్యలు తప్పవు. దాంట్లో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన అజితా వెజెండ్ల 24x7 అందుబాటులో ఉంటానని వెల్లడి. కావలి పూడికతీత పనులను పరిశీలించిన బుచ్చి కమిషనర్ నిబంధనలు అతిక్రమిస్తే నిర్మాణాలు కూల్చేస్తామని హెచ్చరిక. కలువాయి రెవెన్యూ అధికారులపై డీఆర్ఓకు ఫిర్యాదు చేసిన జర్నలిస్టులు మీడియాపై అవినీతి మరకలు పూస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. ఉదయగిరిలో నాటుసారా డంపును ధ్వంసం చేసిన అధికారులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరిక. బాధ్యతలు చేపట్టిన గంటల వ్యవధిలోనే రంగంలోకి దిగిన నూతన ఎస్పీ దర్గామిట్ట పోలీస్ స్టేషన్ను ఆకస్మిక తనిఖీ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.